భీమడోలు పంచాయతీ కార్యాలయం వద్ద నుంచి స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ర్యాలీని ఎంపీడీఓ పద్మావతి, ఎంఆర్ఓ రమాదేవి ప్రారంభించారు. అనంతరం మానవాహారం నిర్వహించి పంచాయతీ కార్యాలయం ప్రాంగణంలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ పద్మావతి మాట్లాడుతూ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచేందుకు భీమడోలు మండలంలో ప్రజలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని వెల్లడించారు. ప్రతి ఒక్కరూ పచ్చడి మొక్కలను పెంచాలని ఆమె పిలుపునిచ్చారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం సెప్టెంబర్ 17వ తారీఖు నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు నిర్వహించడం జరుగుతుందని, ప్రజలలో అవగాహన పెంచేందుకు అనేక కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలిపారు. పంచాయతీ సిబ్బంది డోర్ టు డోర్ గార్బేజ్ సేకరించేందుకు వెళ్తున్నప్పుడు కూడా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం గురించి ప్రజలకు అవగాహన కల్పించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సెక్రటరీ తనూజ, కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మీరు కొంచెం వెనకండి, మీరు పక్కన కొంచెం కొంచెం వెనకండి మీరు.
మట్టి వేయనా? మట్టి
దూరం దూరం.
మీరు అటు వెళ్ళండి.
గారు కొంచెం అనుకుంటా.
అందుకే
పక్కన తప్ప.
మొక్క ఏంటి చెప్పేయండి.
అదే గేట్ మీద పెట్టారు.
ఇక్కడ మార్కులేనా?
నమస్కారం అండి. ఈరోజు మనం అందరం కూడా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం భాగంగా ప్రతి ఒక్కరూ కూడా మా భీమడోలు మండలంలో ప్రతి పంచాయతీని కూడాను ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర మీద అవేర్నెస్ కల్పించుకుంటూ పరిశుభ్రంగా పరిసరాలన్నీ ఉండేట్లాగా, అదేవిధంగా పచ్చదనం కోసం మనం వేరే వేరే చోట్ల మొక్కలు అవి నాటించడం, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఇవాళ మేము స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర భాగంలో చేయడం జరుగుతుంది. అదేవిధంగా స్వచ్ఛత హీ సేవ కార్యక్రమం సంబంధించి 17వ తారీఖు సెప్టెంబరు నుంచి అక్టోబర్ 2 వరకు కూడా మేము రకరకాలమైనటువంటి ఈవెంట్స్ అవన్నీ కూడా మేము చేయడం కూడా జరుగుతుంది ప్రతి గ్రామంలో కూడాను. ఈ రకంగా ఈరోజు కూడా మేము ఈ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో కూడా మేము కూడా కొన్ని చోట్ల మొక్కలు నాటడం, రకరకాల ఈవెంట్స్ అవన్నీ చేయడం అనేది కూడా జరుగుతోంది. ఈ విషయంలో ప్రతి ఒక్కరూ కూడా మాకు ప్రజలు కూడా సహకారం చేసి స్వచ్ఛత హీ సేవ భాగంలోను, అలాగే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర భాగంలో కూడా ప్రజలందరూ కూడా మాతో కూడా భాగస్వాములయ్యి మన ప్రతి గ్రామాన్ని కూడా నీట్గా మనం ఉంచుకునేలాగా ప్రతి ఒక్కరికి కూడా అవేర్నెస్ కలిపేలాగా కూడా మేము ప్రతిరోజు కూడా డోర్ టు డోరు గార్బేజ్ కలెక్షన్స్కి అది వెళ్తున్నప్పుడు కూడా మేము జనాల్లో కూడా మేము అందరికీ కూడా చైతన్యం కూడా కల్పిస్తున్నాము. ఈ రకంగా ప్రజల్లో కూడా చాలామందికి చాలా అవగాహన కూడా వచ్చింది. ఈ రకమైన కార్యక్రమాలన్నీ కూడా మేము ఈ రోజు నుంచి అక్టోబర్ 2 వరకు కూడా మేము ఈ కార్యక్రమాలు చేస్తున్నామని అందరికీ కూడా చేసి దీంట్లో ప్రజలందరూ కూడా భాగస్వాములు అవ్వాలని కూడా మేము అందరం కూడా కోరుకుంటున్నాం.
మనోహరమైన దివ్యకాంతులతో వెలుగులు విరజిమ్ముతోంది వజ్రాల కోట. ఈ దివ్యకాంతులు మీ జీవితంలో సుఖశాంతులుగా మారాలని ఆశిస్తోంది ఏలూరులోని మా Malabar Gold and Diamond showroom. September 17 నుండి 22 వరకు జరగబోయే డైమండ్ షోకు విచ్చేయండి. అనువైన వజ్రాలు కొనండి, నిజమైన ఆనందాన్ని అనుభవించండి. ప్రతి వజ్రాభరణం 28 సార్లు నాణ్యతా తనిఖీలు చేయబడి నమ్మశక్యం కాని తక్కువ ధరలతో మీకందిస్తోంది Malabar Gold and Diamonds diamond show, new APSRTC bus stand, main road, Eluru.